ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం రెండవ శ్లోకంలో ఉన్నాం. క్షేత్రజ్ఞ భాష్యం. ఈశ్వరుడు క్షేత్రజ్ఞుడు ఒకటే అంటే ఈశ్వరుడు సంసారి అవుతాడు. క్షేత్రజ్ఞులకు ఈశ్వరునితో ఐక్యమంటే సంసారం లేకుండా పోవును, అప్పుడు సంసారం లేదనే పరిస్థితి కలుగును అంటూ పూర్వపక్షి చెప్పిన మాట ఏది గలదో ఈ రెండు దోషములకు ఉత్తరం ఇయ్యబడినది. విద్య అవిద్యలకు గల తేడాను అర్థం చేసుకున్నట ద్వారా ఈ రెండు దోషములు పరిహరించబడినవి. క్షేత్రజ్ఞుడు అంటే ఈ క్షేత్రం నందుండేటువంటి క్షేత్రజ్ఞుడెవరో అతనే ఈశ్వరుడు, అతనే ఈశ్వరుడు, ఈశ్వరుడే క్షేత్రజ్ఞుడు అని చెప్తే అదెట్లా కుదురుతుందండి? అది కుదరదు. క్షేత్రజ్ఞుడు సంసారి, ఈశ్వరుడు సంసారి కాదు అని పూర్వపక్షి ద్వైతవాదులు. అందుకు అవిద్య చేత ఈశ్వరుడే సంసారైనాడు. అదే విద్య చేత అజ్ఞానము నుండి పరిహరించబడి తాను ఈశ్వరుడిని తనే స్థిరపడినాడు. అంటే అవిద్య పోయింది విద్య చేత, అంతేగాని ఇంకేమి ఈశ్వరుడేమి ఇక్కడ వేరే కొత్తగా ఏమి వచ్చిందేమీ లేదు అనేటువంటిది అక్కడ చెప్పడం జరిగింది. అది చెప్పడం జరిగింది అంటే పరిహరించబడిన అంటే మళ్ళా ఎట్లా అని మళ్ళా ప్రశ్నేస్తున్నాడు. పూర్వపక్షం అదెట్లు అంటే దాన్ని మళ్ళా వివరిస్తున్నాడు. చూడప, అజ్ఞానముచే కల్పించబడిన దోషముచే ఆ దోషమునకు విషయమైన యథార్థ వస్తువు దోషమును పొందదు అని చెప్పి పరిహరించడమైనది. అజ్ఞానముచే కల్పించబడినటువంటిది ఏదుందో అది దోషం చేత వచ్చింది. ఆ దోషము యథార్థమైన వస్తువుకు సంబంధించింది కాదు. ఆ దోషము యథార్థమైన వస్తువుకు సంబంధించింది కాదు, బాహ్యంగా ఉన్నటువంటి దానికి సంబంధించినదే. అంతేగాని అజ్ఞానం పోతే ఆ దోషం కూడా పోతుంది. దానికి తగ్గట్లుగానే ఎండమావుల నీటిచే ఇసుక నేల బురద కాదు అనే దృష్టాంతము కూడా చూపబడినది. ఇప్పుడు చూడండి, ఎండమావులు ఉంటాయి. ఈ ఎండమావుల చేత నేల ఏమైనా తడవుతుందా? ఎండమావుల చేత నేల తడి కాదుగా. ఎందుకు? ఎండమావుల్లో నీళ్లు లేవు, కానీ నీళ్లు ఉన్నట్లుగా కనిపిస్తున్నాయి. ఎండమావుల్లో నీళ్లు లేకపోయినా అవి నీళ్లు ఉన్నట్లుగా కనిపిస్తున్నాయి, కానీ అవి నేలను తడిపేదానికి పనికిరావు. అదే విధముగానే ఇక్కడ అవిద్యాదోషము చేత సంసారం ఉన్నట్లుగా తెలియబడుచున్నదే కానీ నిజముగా ఆ అవిద్యాదోషము తొలగిపోగా సంసారం అనేది కూడా తొలగిపోయినది. సంసారి లేకుండుట వలన సంసారమే లేదనే పరిస్థితి కలుగును అనే దోషము కూడా సంసారము మరియు సంసారి అజ్ఞానముచే కల్పితములగుట సంభవమేనని చెప్పి త్రోసిపుచ్చడమైనది. సంసారము పోయిందని అనుకోండి, సంసారి కూడా పోయినాడు. అంటే ఇప్పుడు మీరు చూడండి, ఏదైనా ఒక వస్తువును చూస్తున్నారని అనుకోండి. వస్తువును చూస్తున్నప్పుడు ఆ చూడబడే వస్తువు, చూచేవాడు ఇద్దరు. అంటే చూడబడే వస్తువు ఎదురుగా ఒకటి కనిపిస్తున్నది, చూచేవాడు ఉన్నాడు. అంటే చూచే వ్యక్తి అంటే ఆ మనస్సు, ఆ చూడబడుతున్నటువంటి వస్తువు, రెండు ఒకేసారి వస్తాయి. అంటే మీ ఈ చూడబడే మనస్సు అనేటువంటిది ఆ వస్తువును చూసినప్పుడు ఆ వస్తువు ఈ మనస్సు ఈ రెండు ఉన్నాయి. మళ్ళీ ఇవేమవుతాయి, ఈ వేరే వస్తువును చూసినప్పుడు ఈ మనస్సు అంటే ఇంతకుముందు చూసిన మనస్సు ఆ వస్తువు అవి పోయినాయి, అవి లేవు ఇప్పుడు. ఇప్పుడు మళ్ళీ ఈ మనస్సు ఈ వస్తువు ఉన్నాయి. కాబట్టి చూడబడే వ్యక్తి, చూడబడే విషయము అవి రెండు ఒకేసారి వస్తాయి, ఒకేసారి పోతాయి. మనిషి నిద్రలో నుండి మేల్కొన్న తర్వాత ఈ వ్యక్తి ఈ ప్రపంచం రెండు ఒకేసారి వస్తాయి, రెండు ఒకేసారి వస్తాయి. మళ్ళీ ఈ వ్యక్తి నిద్రలేకపోయినప్పుడు ఈ ప్రపంచము ఈ వ్యక్తి ఇద్దరు రెండు పోతాయి. అంటే రెండు ఒకేసారి వస్తున్నాయి, రెండు ఒకేసారి పోతున్నాయి అన్నమాట. ఇది కూడా అవిద్యా దోషము చేత కలుగుతున్నదే కానీ అవిద్యా దోషము తొలగిపోతే సంసారి లేడు, సంసారము లేదు. సరే, దానికి మళ్ళా అడుగుతా ఉన్నాడు, అవిద్యను కలిగియుండుటయే క్షేత్రజ్ఞునకు సంసారి యొగుటనే దోషము అగును. సరే, పైగా దానివలన కలిగే దుఃఖి అయి ఉండుట, అప్పుడప్పుడు సుఖియగుట ఇత్యాది సంసారము ప్రత్యక్షముగా అనుభవమునకు వస్తుంది కదా అన్నచో అది సరికాదు. అక్కడ ప్రశ్న ఏమంటే, అంటే ఎన్నిసార్లు చెప్పినా మన బుద్ధికి సక్రంగా పట్టదని ఆచార్యులు వారు ఈ ద్వైతులు వేసేటువంటి ఆ ప్రశ్నలనే మళ్ళీ మళ్ళీ మనకు అడుగుతున్నారు. శాస్త్రాన్ని చెప్తూనే ఉంటాం, చెప్తూనే ఉంటాం. అయినా చెప్తూ ఉంటే కూడా మళ్ళీ ఏం చేస్తారంటే అదెట్ల మళ్ళా అని అడుగుతూ ఉంటారు. ఇక్కడ కూడా ఆశ్రమంలో కూడా అదే జరుగుతూ ఉంటుంది. చెప్తూ ఉంటాం, వింటూ ఉంటారు, వింటూ ఉంటే ఏదన్నా ప్రశ్న అడిగినప్పుడు దాన్ని కరెక్ట్గా గుర్తించి ఉంటే దానికి సరిపోయేటట్లుగా సమాధానం వస్తుంది ఆ లెవెల్లో. అది గుర్తించలేదు కాబట్టి ఆ లెవెల్లో సమాధానం రాదు.
ఆ లెవెల్లో సమాధానం రాకుండా మళ్ళీ ఈ మానసిక స్థితి ఉంటుంది చూడండి, ముందు మానసిక పరిస్థితి అదే వస్తుంది. కారణం ఏమిటంటే ఇది వింటున్నారే కానీ ఈ మనస్సు పెట్టి విని అది స్పష్టంగా ఇది అని గుర్తించుట లేదన్నమాట. స్పష్టంగా కన్నా గుర్తించగలిగితే అప్పుడు దాన్ని స్పష్టంగా చెప్పగలుగుతారు. అది స్పష్టంగా గుర్తించుట అనేది లేనప్పుడు ఏమవుతుందంటే ముందున్న చూడండి దోషం, ఆ దోషం యొక్క ప్రభావమే మళ్ళీ ప్రశ్నగా వస్తుంది. అదేవిధంగా ఇక్కడ కూడా అడుగుతున్నాడు. కరెక్టేనండి, అవిద్య చేత వచ్చింది అనుకుందాం, ఒప్పుకుంటున్నాము. కానీ ఇది అవిద్య ఉందని అనుకోండి, అప్పుడప్పుడు సుఖం కూడా కలుగుతూ ఉంది కదా. దుఃఖం అంటే అవిద్య వలన కలిగిందని అనుకోవచ్చు, కానీ సుఖం కలిగింది కదా, ఆ సుఖం అనేటువంటిది అవిద్య వలన కలగదు కదా, ఈ సుఖం అనేటువంటిది ఆత్మస్వరూపం కదా అనేటట్లుగా ప్రశ్న కదయా. ఆత్మస్వరూపం అనేటువంటిది అది సుఖము కాదు, దుఃఖము కాదు. సుఖ దుఃఖములు రెండు మనస్సుకు సంబంధించిన లక్షణాలు, మనోధర్మాలు అవి. మనోధర్మాలైనటువంటి సుఖ దుఃఖాలను తీసుకొచ్చి ఆత్మస్వరూపానికి ఆపాదిస్తాడు ఎవడైనా. తెలిసి మాట్లాడాల్సిన పనిలే. పైగా అవిద్య వలన ఇది కలుగుతూ ఉందని మీరే చెప్తున్నారు. అవిద్య వలన ఇది కలిగింది అంటే మరి ఆత్మస్వరూపానికి ఇవి ఉంటాయా చెప్పండి? ప్రశ్నలోనే అతను అడుగుతున్న ప్రశ్నలోనే సమాధానం ఉంది, కానీ ఆలోచన చేయరు. ఆలోచన చేయకుండానే ఇట్లా అడుగుతూ ఉంటారు. దానికి సమాధానం చెప్తున్నాడు. అట్లంతా నువ్వు అనుకునేదానికి లేదప్ప, తప్పు. ఏలైనగా తెలియబడేది క్షేత్రం యొక్క ధర్మము, తెలుసుకునే క్షేత్రజ్ఞునకు దానిచే కలిగించబడే దోషము ప్రాప్తము కాదు. ఏదైతే దోషం నీకు కనిపిస్తుందో, సుఖదుఖాలుగా ఏదైతే ప్రకటమగుతూ ఉన్నదో అది క్షేత్రము ధర్మమే కానీ క్షేత్రజ్ఞుని ధర్మము కాదు. వాస్తవముగా లేని ఏ కొంచెము దోషముల సమూహమును క్షేత్రజ్ఞునకు అంటగట్టాలని నీవు ప్రయత్నిస్తున్నావో అది కూడా జ్ఞేయమే అగుట యుక్తియుక్తము కనుక క్షేత్రధర్మమే అగును కాని క్షేత్రజ్ఞుని ధర్మము కాజాలదు.
నువ్వు ఏ సుఖము దుఃఖము అంటున్నావో ఆ సుఖం అనేటువంటిది ఆత్మధర్మము కదా, ఆనందం అని అంటున్నారు కదా మీరు. ఒక్కొక్కసారి అప్పుడప్పుడు ఆనందంగా ఉంటుంది కదా, ఆ ఆనందము విషయం వలన కలుగుతూ ఉంది కదా. కాబట్టి ఆ ఆనందాన్ని పొందుతూ ఉన్నటువంటిది ఇప్పుడు ఏదైతే ఉన్నదో అది క్షేత్రజ్ఞుడు కదా. అప్పుడు క్షేత్రజ్ఞుడు అనేటువంటి వాడు ఇప్పుడు సంసారం అవుతాడు కదా అని మళ్ళీ ఇక్కడ మళ్ళా ప్రశ్న. అంటే అలా అనుకుంటున్నావు నువ్వు, అలా ఏదైతే తెలియబడుతూ ఉన్నదో ఆ తెలియబడినది కూడా జ్ఞేయం అంటారు దాన్ని. అంటే జ్ఞానము చేత తెలియబడినది. ఎవడు తెలుసుకున్నాడో, ఎవడు తెలుసుకున్నాడంటే వ్యక్తి, అంటే ఎదురుగా ఉన్నటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో ఆ వస్తువు జ్ఞేయమవుతుంది. తెలుసుకునే వ్యక్తి జ్ఞాత అవుతాడు. తెలుసుకునే వ్యక్తి జ్ఞాత, తెలియబడినది విషయము జ్ఞేయము, తెలుసుకున్న మధ్యలో ఉండేటువంటిది తెలియబడేటట్లు చేసింది జ్ఞానము. ఇప్పుడు ఏ జ్ఞేయమైతే తెలియబడినదో, ఏ జ్ఞేయమైతే తెలియబడినదో ఆ జ్ఞేయము కూడా క్షేత్రం యొక్క ధర్మమే. జ్ఞేయం అంటే నీకు ఎదురుగా తెలియబడినటువంటి వస్తువు ఉందే, ఆ వస్తువు కూడా క్షేత్ర ధర్మమే కానీ జ్ఞేయము యొక్క జ్ఞాత యొక్క ధర్మము కాదు. జ్ఞాత యొక్క ధర్మము కాదు. ఎందుకంటే ఇది ఎదురుగా తెలియబడుతున్నటువంటిది మనోధర్మం. మనస్సు విషయాకారమును పొందినప్పుడు ఆ విషయం తెలుస్తుంది. మనస్సు ఆ విషయాకారమును పొందకపోతే ఆ విషయం తెలియదు. అంటే మనస్సు ఏమవుతుందంటే ఈ మనస్సు ఆ విషయము రెండు ఏకం కావాలి. ఆ రెండు ఏకమైనప్పుడే ఆ రెండింటినీ ప్రకటింపజేసేటువంటి ఆ క్షేత్రజ్ఞుడు ఎవడున్నాడో ఆ క్షేత్రజ్ఞుని యందు రెండు ఏకమైనప్పుడు అది ఫలానా అని తెలియబడుతుంది. అదేవిధంగానే ఇప్పుడు సుఖము దుఃఖము రెండు ఉన్నాయండి. బయట ఉండే వస్తువైతే నీకు అది వస్తువు రూపంగా కనిపిస్తుంది కాబట్టి వస్తువు బయట ఉన్నది, అది జ్ఞేయమైనది, తెలుసుకునేటువంటి వాడు జ్ఞాతైనాడు, మధ్యలో జ్ఞానం ఉన్నది, జ్ఞానము చేత తెలియబడింది అని చెప్పచ్చు.
అట్లా కాకుండా ఇప్పుడు సుఖము తెలియబడినది, సుఖంగా ఉండాను. ఇప్పుడు సుఖం అనేది ఉంది చూడండి, అది వస్తువుతో నేను ఇప్పుడు చెప్పట్లేదు. వీడు కూర్చొని ధ్యానం చేస్తున్నాడు అని అనుకోండి, ధ్యానములో వీడికి సుఖముగా ఉన్నది, ఆనందముగా ఉన్నది అనుకోండి. ఇప్పుడు ఈ ఆనందం ఉన్నదే, ఈ ఆనందం అనేటువంటిది ఇక్కడ విషయం, ఆనందం అనేది విషయం, తెలుసుకునేటువంటి జ్ఞాత ఒకడున్నాడు, మధ్యలో దాన్ని తెలుసుకునేటువంటి జ్ఞానం కూడా ఉన్నది. ఇది కూడా చూడు, జ్ఞాత, జ్ఞానము, జ్ఞేయం. అంటే మీ ఈ జ్ఞానమునందు తెలుసుకునే నేను, తెలియబడే ఆనందం అనేటువంటి విషయం రెండున్నాయి. మధ్యలో ఉండేటువంటి జ్ఞానం ఏదున్నదో అది సత్యమైనది. ఈ మధ్యలో ఈ రెండు ఉన్నాయి చూడండి, ఇవి రెండు ధ్యానం చేస్తున్నంతసేపు ఉన్నాయి. ధ్యానం అయిపోయిన తర్వాత లేస్తే మళ్ళీ ఇవి లేకపోయినాయి. అంటే మీ జ్ఞాత జ్ఞేయం రెండు కూడా ఒకసారి వచ్చినాయి, ఒకసారి పోయినాయి. కాబట్టి ఆ తెలుసుకుంటున్నటువంటివన్నీ ఏదైతే తెలియబడుతున్నాయో అవన్నీ కూడా మనోధర్మములే కానీ క్షేత్రజ్ఞ ధర్మములు కావు, అనగా ఆత్మధర్మములు కావు. క్షేత్రజ్ఞుడు దోషమును పొందడు, అనగా గుణమును పొందడు. ఎందుకంటే తెలియబడే దానితో తెలుసుకునేవాడు సంసర్గమును పొందుట సంభవము కాదు. క్షేత్రజ్ఞుడు విషయముతో కలియుట అనేటువంటిది అది సంభవం కాదు. బయటుండే వస్తువులైతే ఆ వస్తువు ఈ వస్తువుతో ఒకటొకటి కలిసినాయని మనం చెప్పుకునేదానికి అవకాశం ఉంది. కానీ క్షేత్రజ్ఞుడు విషయముతో కలియుట అనేటువంటిది సంసర్గం అనేది ఉండదు. సంసర్గ అనుపపత్తేహే. దీన్ని అధ్యాసలో సంసర్గాధ్యాస అని అంటారు. దీన్ని అన్యోన్యాధ్యాస, అన్యతరాధ్యాస, ధర్మాధ్యాస, ధర్మసహిత ధర్మాధ్యాస, ఇట్లా అధ్యాసలు ఉన్నాయి. అధ్యాస అంటే తనది కాని దానిని తన యందు చూచుకొని తనకు సంబంధమని తను సంబంధపడి ఉండుట, దానిని అధ్యాస అని అంటారు. ఆ అధ్యాస అనేటువంటిది ఇప్పుడు సంసర్గాధ్యాస అంటే ఇది దానిలో అది దీనిలో. అంటే ఇప్పుడు చూడండి, శరీరం ఉన్నది, శరీరమునందు ఆత్మ ప్రకటింపబడుతున్నది.
శరీరము ఆత్మ రెండు కలిసినట్లుగా ఉన్నాయి, కానీ శరీరం ఆత్మ రెండు కలవవు. శరీరం ఆత్మ రెండు కలవవు, కలిసినట్లుగా ఉన్నాయి. దాన్ని సంసర్గాధ్యాస అని అంటారు. కలవకనే కలిసినట్లుగా ఉండుట. అందుకే అంటున్నాడు సంసర్గానుపపత్తేహే యది హి సంసర్గ స్యాత్ జ్ఞేయత్వమేవ నా ఉపపద్యతే. ఎందుకంటే సంసర్గము కలిగే పక్షములో తెలియబడేది తెలియబడేది కాకుండా పోవును. తెలియబడేది తెలియబడకుండా పోతుంది. అంటే
స్వామి ఎగ్జాంపుల్ ఒకటి చెప్తారు దానికి?
చెప్తాను కదా, శరీరము ఆత్మ రెండు కలిసినట్లుగా ఉన్నాయి. ఇక్కడ రెండు కలిసిపోయినట్లుగా ఉన్నాయి. రెండు కలిసిపోయినట్లుగా ఉన్న కారణం చేత ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ తెలియబడేది తెలుసుకునేవాడు రెండు రెండు కదా ఇక్కడ ఉండేది. కానీ అక్కడ ఏమవుతుంది, ఇక్కడ తెలియబడేది శరీరము, తెలుసుకునేది నేను, రెండు ఉన్నాయి. కానీ అక్కడ ఏమవుతుందంటే రెండు కలిసిపోతే పాలు నీళ్లు, పాలు నీళ్లు రెండు కలిసిపోతే ఏమవుతుంది, రెండింటిని వేరు చేసేదానికి వీలు కాకుండా ఉండే ఆడ చూసేదానికి గుర్తించేదానికి. అది సంసర్గం అంటారు దాన్ని. కలిసిపోతాయి. అప్పుడు రెండింటిని ఇది తెలియబడేదని అది తెలుసుకునేదని రెండింటిని వేరు చేసేదానికి వీలు కాకుండా అవుతుంది. అంటే ఇవి పాలని ఇవి నీళ్ళని రెండింటిని వేరు చేసేదానికి కాకుండా అవుతుంది. ఇక్కడ కూడా ఏంటంటే ఇక్కడ ఇది ఆత్మని ఇది శరీరమని రెండింటిని వేరు చేసేదానికి కాకుండా వీలైపోయి ఇదే అది అదే ఇది అనేట్లు అయిపోతుంది. కానీ ఇక్కడ అట్లుందా? చూసేదానికి నా శరీరము అని అంటున్నామా లేదా? అందరూ నా శరీరము అని అంటున్నాం మనం, నా శరీరం అని అంటున్నాం. ఇంకొకటి చూడండి, విశిష్టాద్వైతం అని ఒకటి ఉందండి. విశిష్టాద్వైతం, ద్వైతం ఉంది, విశిష్టాద్వైతం ఉంది. ద్వైతులు ఏంటంటే జీవుడు వేరు, ఈశ్వరుడు వేరు. జీవుడు వేరు ఈశ్వరుడు వేరు అని చెప్తా ఉండేదేమో ద్వైతం. విశిష్టాద్వైతం ఏమంటుందంటే ఈ జీవుడు ఈశ్వరుని కంటే వేరే, కాకపోతే ఈశ్వరునికి చెందినవాడు.
అని చెప్తుంది. అంటే వాళ్ళు ఏమంటారంటే, ఇప్పుడు కుండను ఒకటి తీసుకున్నాము అని అనుకోండి, కుండకి ఒకదానికి తెలుపు రంగు, ఒకదానికి ఎరుపు రంగు, ఒకదానికి నలుపు రంగు వేసామని అనుకోండి. ఇప్పుడు ఒకటి తెల్లని కుండ, ఒకటి ఎర్రని కుండ, ఒకటి నల్లని కుండ. ఇప్పుడేమైంది? అవి కలిసినాయిగా. ఎరుపు కుండ, నలుపు కుండ. ఇప్పుడేమైంది? ఇవి రెండు కలిసిపోయినట్లుగా ఉంటాయి. దాన్ని సంసర్గం అంటారు. యాక్చువల్గా ఏంటంటే ఎరుపు కలరు మిగిలిన కలర్లలో నుండి వేరు చేసి చూసేదానికి ఉపయోగపడుతుంది అక్కడ, దాన్ని విశేషణం అంటారు. కానీ ఇక్కడ చూడండి మీరు, కొన్ని పుష్పాలు ఉంటాయి. కొన్ని పుష్పాలు ఏంటంటే ఆ పుష్పము పైన ఎర్రగా ఉంటుంది, కింద తెల్లగా ఉంటుంది. ఎప్పుడైనా చూసారా మీరు, గమనించినారా? పుష్పము
చూసాం చూసాం మందార పువ్వు.
మందారం కాదు, మందారం కాదు, వేరే పుష్పం ఒకటి ఉన్నది. ఆ పుష్పం ఏమంటే పైన ఒక పుష్పము పైన ఎట్లుంటుంది, పైన ఒక కలర్. మందారంలో కూడా ఎరుపు తెలుపు రెండు కలిసినట్లుగా ఉంటాయి, అది మధ్యలో వస్తుంది. ఇంకా కొన్ని ఇంకా వేరే పుష్పం గురించి నేనేమంటున్నానంటే పైనంతా తెల్లగా ఉంటుంది, కిందంతా ఎర్రగా ఉంటుంది. ఇదొక రకం. ఇవేంటంటే ఇది మనమే చేసింది కాదు, అది ఆటోమేటిక్గా ఉన్నది. ఇప్పుడు నల్ల కలువ పుష్పం అని అనుకోండి, నలుపు వర్ణం అనేటువంటిది ఉందే అన్న కలువ పుష్పం, అది దానికి నలుపు అనేది ఆటోమేటిక్గా దానికి ఉన్నది. ఇప్పుడు కలువ పుష్పం ఉన్నది, నల్లదనం ఉన్నది. అదేవిధంగానే ఇప్పుడు మందార పుష్పంలో చెప్పినప్పుడు ఎర్రదనము ఉన్నది, తెల్లదనము ఉన్నది. అప్పుడు అవి రెండు ఎట్లున్నాయి? కలిసిపోయినట్లున్నాయిగా. దాన్ని సంసర్గం అని అంటారు. దాన్ని విడదీసేదానికి వీలవుతుందా? అట్లాగా ఇక్కడ కూడా ఏంటంటే ఈ ఆత్మ పరమాత్మకు సంబంధించినది, మళ్ళా పరమాత్మ ఇది కాదు అని చెప్తారు విశిష్టాద్వైతులు. దీన్ని సంసర్గం అని అంటారు, సంసర్గం అంటారు. అద్వైతంలో కూడా ఈ జీవ స్వరూపంగా ప్రకటింపబడుతున్నటువంటిది పరమాత్మ స్వరూపమే.
అంటే సముద్రమునందు అలల వలె, సముద్రములో నుంచి వచ్చిన అలవలే ఇది ఈ జీవం ప్రకటింపబడుచున్నది. సాముద్రోహి తరంగ క్వచన సముద్రో న తారంగ. విష్ణు షట్పది స్తోత్రంలో శంకరాచార్య స్వాముల వారు ప్రార్థన చేస్తారు. సత్యపి భేదాగపమే నాథ తవాహం న మామకీ నస్తం సాముద్రోహి తరంగ క్వచన సముద్రో న తారంగ. అంటే సముద్రములో అల ఎలా వచ్చిందో అలా అలగా వచ్చినటువంటిది నేను, సముద్రము నీవు, నేను నీవాడనే కానీ నీవు నావాడవు కాదు అని ప్రార్థన చేస్తారన్నమాట శంకరాచార్య స్వామి వారు. సరే, బాగానే ఉంది, కానీ నేను నువ్వు వేరు వేరు కాదు అని అక్కడ అర్థంతో శంకరాచార్య స్వామి వారు చెప్తారు. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే సంసర్గమును చూపిస్తూ ఇప్పుడు అల వచ్చిందండి, అల ఎంతసేపు ఉంటుందండి? అది అల అట్లా లేస్తుంది, కొంతసేపు ఉంటుంది, మళ్ళీ అణిగిపోతుంది. అంటే అలగా ఉన్నది సముద్రమే, వేరు కాదు అని చెప్పారన్నమాట శంకరాచార్య స్వామి వారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే, విశిష్టాద్వైతులు చెప్పేది ఏంటంటే అట్లా చెప్పరు. విశిష్టాద్వైతులు చెప్పేటువంటిది ఈ ఆత్మస్వరూపం అనేటువంటిది పరమాత్మ కంటే భిన్నముగా ఉంటుంది, కానీ పరమాత్మకు చెందినది అని చెప్తారు. అది సంసర్గమని చూపిస్తారు. అలా సంసర్గముగా ఉండేది కాదు ఇది. అంటే సంసర్గంగా ఉండేటంటే అది వేరవుతుంది, అలా వేరుగా లేదు. ఇప్పుడు ఆ పుష్పములో ఎరుపు తెలుపు రెండు కలిసి ఉన్నాయిగా, ఆ ఎరుపు తెలుపు రెండు కలిసినట్లుగా ఇక్కడ కూడా ఆత్మ పరమాత్మ రెండు కలిసి ఉన్నవి, సంసర్గముగా ఉన్నవి. అప్పుడు వాటిని వేరు చేసేదానికి వీలు కాదు కదా. అది అట్లా అట్లా అంటున్నారు ఇక్కడ. అట్లుందా ఇక్కడ? అట్లేం లేదు. ఈ శరీరము నాది అని స్పష్టంగా అంటున్నాగా, ఈ షర్ట్ నాది అని నేను అంటున్నానుగా, అలాగే ఈ శరీరము కూడా నాది అని అంటున్నానుగా. కాబట్టి శరీరం వేరే, నేను వేరే. అదేవిధంగానే సుఖము దుఃఖము. సుఖము ఏమయ్యా, ఎవరికి వచ్చింది సుఖం? నాకు వచ్చిందప్ప సుఖం. దుఃఖం ఎవరికయ్యా వచ్చింది? నాకు వచ్చిందప్ప చెప్తున్నావుగా. కాబట్టి సుఖ దుఃఖాలు అనేటువంటివి కూడా నాకు సంబంధించినవి కాదు. సుఖ దుఃఖములు కలిగి ఉండుట, జన్మ మరణములు ఇత్యాదులు ఆత్మ యొక్క ధర్మములయ్యే పక్షములో అయా ప్రత్యక్షముగా తెలియచుండుట ఎట్లు సంభవమగును?
ఒకవేళ ఆత్మధర్మాలే అవి అయితే, ఏవి? సుఖ దుఃఖాలు, జరామరణం, జన్మ మరణములు, ఇటువంటివి ఆత్మధర్మాలుగానైతే నాకు సుఖంగా ఉంది అని అన్నావుగా, నాకు దుఃఖం ఉంది అన్నావుగా. అంటే దుఃఖం కలిగింది ఎవరికి? దుఃఖము నాకు కలిగినది అని అంటూ అప్పుడు దుఃఖము వేరే నేను వేరే అని చూస్తున్నావుగా. నాకు కలిగింది అంటే దుఃఖమును నేను గుర్తించినాను అంటున్నావుగా. దుఃఖమును నేను గుర్తించినాను అని అన్నావు అంటే దుఃఖము వేరే నేను వేరే కదా. దుఃఖము వేరే నేను వేరే అయి ఉండగా మరి అది దీంట్లోనే సంసర్గమని ఎలా అంటావు? అవి సుఖము దుఃఖము ఒకప్పుడు కలుగుతాయి, ఒకప్పుడు కలగవు, అది ఆత్మధర్మాలను ఎలా అంటావు? జన్మ పుట్టింది, మరణం, మరణం కూడా ఒకసారి జరుగుతుంది కదా, అది పుట్టుక చావు అనేటువంటిది కూడా ఆత్మధర్మాలు ఎట్లవుతాయి? ఆత్మధర్మాలు అయితే ఆత్మ చనిపోవాలా, ఆత్మ పుట్టాల. ఆత్మ పుడుతుందా? ఆత్మ పుట్టదు. అందుకే చెప్తున్నాడు అవి తెలియబడుతున్నాయిగా, తెలియబడుతున్నాయి. ఏమంటే మరణం నాకు తెలియబడట్లేదు అని అంటారేమో. మీరే చూడండి, ఏ జన్మలో ఏమి చేసుకుని చచ్చినానో ఈ జన్మలో ఇట్లా అనుభవిస్తూ ఉండా అంటారా అనరా? అంటే మీకు మరణం మీకు మీరు అంటున్నారా లేదా? ఏమో చేసుకుని చచ్చినాను అని మీరే అన్నారుగా, ఎప్పుడు అనలేదా మీరెవరు? కాబట్టి ప్రత్యక్షముగా తెలిసేవి క్షేత్రజ్ఞుని ధర్మములొకటి ఎట్లు సంభవమగును? ప్రత్యక్షంగా తెలుస్తున్నాయిగా, అవి క్షేత్రజ్ఞుడు ఎట్లవుతాడు? క్షేత్రజ్ఞునికి సంబంధించినవి ఎట్లవుతాయి? క్షేత్రజ్ఞునికి సంబంధించినవి కావు. అది తెలియబడేది సర్వము క్షేత్రము, తెలియవాడు మాత్రమే క్షేత్రజ్ఞుడు. ఏదేదైతే